Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కొబ్బరి చట్నీ ఎలా తయారు చేసుకోవాలి. కావాల్సిన పదార్థాలు ఫస్ట్ కొబ్బరి, మిర్చి, అలాగే సాల్ట్, అలాగే కడిగి పెట్టుకున్న చింతపండును వాటర్లో నానబెట్టుకోవాలి 3 to 4 minutes. అలాగే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా కొబ్బరిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరితో పాటు మిర్చి కూడా వేసేస్తే అవి కూడా ఫ్రై అయిపోతాయి. తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కొబ్బరిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అది చల్లారిన తర్వాత, అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఇలా జార్లోకి తీసుకోవాలి, మిక్సీ జార్లోకి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడే మనం ముందే కడిగి పెట్టుకొని చింతపండు వాటర్లో వేసుకునేది, ఆ చింతపండును వేసుకొని ఇలా పేస్ట్గా చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇలా పేస్ట్గా అవుతుంది. ఇంతకుముందు మనం కొబ్బరి వేయించుకున్న ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆవాలు. మాకైతే పచ్చి కరివేపాకు దొరకదు, అందుకే నేను డ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకుంటున్నాను. మీరు ఆప్షనల్ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఈ వేపుడు మొత్తం ఈ చట్నీలో వేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఇది దోశలో తింటే చాలా బాగుంటుంది. Thank you.